ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచడం ఈ ఈరోజు ప్రజల్ని లాంటి వాస్తపూరిత ఆనాలతో అధికారంలోకి వచ్చి ఈ అబద్ధాలకు నిదర్శనం ఇది అని తెలియపరిచారు ఇక పోతే కరెంటు దాడి చేస్తాం మేము జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళే కరెంటు పెంచేవా కరెంటు బిల్ ఆ మాట అనుకో మీరు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు బిల్లు అలాంటి పరిస్థితే రాని కూడా పూర్తి స్థాయిలో తగ్గిస్తామని చెప్పినటువంటి ఇదే కూటమి ప్రభుత్వం ఇవాళ విపరీతమైన భారం మోపి ప్రజల మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన వల్ల కొడు చెప్తి వచ్చింది కరెంటు ట్రాన్స్ఫరాలు ఎక్కువ స్టాకున్నాయి అంటే కరెంటు ట్రాన్స్ఫరాలు ఎక్కువ స్టాకుంటే కరెంటు బిల్లులు తీసుకోవా అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్ప ఇవాళ కరెంటు బిల్లులు పెంచి మీరు తప్పు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని మూసేలాగా చూపిస్తున్నారే ఇంకా అదే మోసం ఇంకా అదే దగ ఇంకా అదే ధూరినీలు చేయాలని మీరు ప్రయత్నాలు చేస్తే ప్రజలు ప్రతి కుటుంబానికి అండిగా ఎలా ఉండాలి మేము దాని సందర్భంగా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు ప్రజల మీద కోర్తున్నటువంటి ఏదైతే కరెంటు ఛార్జీలు ఉన్నాయో తగ్గేదాకా మేము ఈ పోరాటం చేస్తామని పెంచడానికి పూర్తి స్థాయిలో ప్రజలు అనేక కష్టాలు నష్టాలు పడుతున్నారని కొంత తెలియపరచుకుంటూ పూర్తి స్థాయిలో ఎస్సీ ఎస్టీలు కూడా ఆ ఏం మాట చెప్పారు కరెంటు శాతీలు విషయంలో అప్పుడు ఎందుకు చెప్పారు ఇవాళ గేజ్ పని ఏంటి మీరు గురిడి అనరా మరి కరెంటు మేము అస్సలు ప్రింటే పెంచమన్నది ఇది మోసం అనరా గమనించాలని పూర్తిగా ప్రభుత్వం అర్థం చేసుకొని మీద ఈ భారం మోపకుండా మరి మీరు ఏదైతే ప్రవేశపెట్టారో ఆ కరెంటు పెంచే ఛార్జీలు పెంచే విషయాన్ని కంపల్సరిగా వెనుక తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ మేము ఈ కరెంట్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి వారికి కూడా మెమోరాలను మీ దృష్టికి రావాలని ప్రభుత్వం దృష్టికి తెలియపరిచే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఈ సందర్భంగా రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఉండాలని మీరు మీకు చిత్తశుద్ధి అంటే దానికి మీకు తెలియదు కాదు